ఎన్టీఆర్, రామ్ చరణ్లు టాలీవుడ్లోని రెండు దిగ్గజ కుటుంబాలకు నటవారసులు. వెండితెరపైన ఎంత పోటీ ఉన్నా నిజ జీవితంలో ఎంతో ఆత్మీయ స్నేహితులుగా మెలుగుతున్నారు ఎన్టీఆర్, రామ్ చరణ్. వీళ్ళిద్దరూ స్నేహితులుగా నటించిన మల్టీ స్టారర్ RRR 1200 కోట్ల వసూళ్లతో పాన్ ఇండియా స్టార్స్ గా ఘన విజయాన్ని అందించింది. వివాదాలకు దూరంగా సామరస్య ధోరణితో వీరి వ్యవహార శైలి కొనసాగుతోంది. ఇందుకు ఉదాహరణగా ఓ సెన్సేషనల్ సంఘటన వెలుగులోకి వచ్చింది. బాలీవుడ్ ని శాసించే స్థాయిలో కరణ్ జోహర్ హవా నడుస్తోంది. సినీ రంగంలోనే కాదు, మీడియా రంగంలోనూ మోనార్క్ గా కొనసాగుతున్నాడు Karan Johar. Coffee with Karan అనే టీవీ షోతో సినీ రాజకీయ ప్రముఖుల అంతరంగాన్ని వెలికితీస్తుంటాడు కరణ్. మోడీ, వాజ్పేయి లాంటి దిగ్గజ రాజకీయ నేతలతో ఈ షోని చేశాడు. అమితాబ్ బచ్చన్, సమంత లాంటి సినీ సెలబ్రిటీస్తో కూడా ఈ షోని నిర్వహించాడు. అయితే RRR ఘన విజయం నేపథ్యంలో ఎన్టీఆర్, రామ్ చరణ్లను కాఫీ విత్ కరణ్ షోకి ఆహ్వానించారని తెలుస్తోంది. ఈ షోకి వెళ్లకూడదని ఎన్టీఆర్, రామ్ చరణ్ నిర్ణయించుకుని ఆహ్వానాన్ని తిరస్కరించారని టాక్. ఈ షో ద్వారా అనవసర వివాదాలకు తావివ్వకూడదని ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని ఇన్నర్ టాక్.